కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికే రోల్ మోడల్గా మారిందని కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. సోమవారం మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ దంపతులు స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో జై బాబు జై భీం జై సంవిధాన్ సభ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉద్యోగాలు భర్తీ చేయనుందని అన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం ఆలోచన చేశాం. 56,000 పైబడి ప్రభుత్వ ఉద్యోగాల్ని ఇప్పటికే సంవత్సర కాలం నియామక పత్రాలు ఇచ్చాం. ఇంకా కొన్ని ఉద్యోగాలు పైప్ లైన్ లో ఉన్నాయి. పెద్ద ఎత్తున వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వ పరంగా పొందలేనటువంటి వాళ్ళకి నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయనట్టుగా మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం 9,000 కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం అని మొదలుపెట్టి, ఆ మొదలుపెట్టమే కాదు క్యాలెండర్ కూడా ప్రకటించి అప్లికేషన్ తీసుకునే కార్యక్రమం నుంచి శాంక్షన్ చేసేటువంటి డేట్ తో సహా ఇచ్చేటువంటి జూన్ 2 ఈ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ శాంక్షన్ లెటర్ కూడా ఇస్తామని చెప్పి ఈ రోజు ముందుకు పోతా ఉన్నాం.